అండి అందరికీ నమస్కారం. నీ పూట వచ్చేసరికి chinon Georgette saris collection అండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి, అస్సలు లేవు వితౌట్ మిస్టేక్స్ అని నేను చెప్పను. ఇందులో chinon georgettes, organza georgettes రెండు ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ఆర్గంజా జార్జెట్, మనకి లాటిన్ షేప్ అయితే వస్తుంది. కింద గోల్డ్ లైన్ పట్టి అండ్ లైన్స్ అండ్ మధ్యలో మనకి వీవింగ్ వచ్చేటప్పటికి సిల్వర్ ఉందండి, గోల్డ్ ఉంది. సో రెడ్ కలర్ అండి. ప్రతి చీరకి చిట్ పళ్ళునే వస్తుందండి, రిచ్ పళ్ళుస్ రావు. యాక్చువల్గా 5 అండ్ ఒక్కసారి ఉంది. ఇది వచ్చేటప్పటికి టోటల్ వచ్చేసరికి 630 ఉంటుంది. కానీ మేము ఇది ఈ చీరలు ఎప్పుడు అమ్మినా 5.5 అనే చెప్తాము. ఎందుకంటే ఇవ్వండి 6.6 మీటర్స్ అండ్ మీకు దగ్గర దగ్గర 35 మీటర్, అంటే దగ్గర దగ్గరగా మీరు ఎట్లా చూసుకున్నా కూడా మ్యాక్సిమం 6 అబవ్ వస్తుంది, 630 అబవ్. కానీ 5, 5.5 చెప్తాం. ఏదైనా ఒక చీరకు మిస్ అయినా అండి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ముందుగానే చెప్తున్నామండి. శారీస్ వచ్చేటట్టుగా మీరు దుపట్టాస్కి కన్వర్ట్ చేసుకుంటారా, శారీ వైజ్గా యూస్ చేసుకుంటారా, లాంగ్ ఫ్రాక్ కన్వర్ట్ చేసుకుంటారా, మీ ఇష్టం. సో ప్రైజింగ్ వచ్చేటికి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ వన్ మీరు చూస్తుంది ఆర్గంజా జార్జెట్ అండి. ఇది వచ్చేటికి chinon Georgette. వీటికైతే మెయింటెనెన్స్ కంపల్సరీ, రోలింగ్ కంపల్సరీ అండి. మీరు ఇదే చీరలో 2500కి మీరు బయట షాప్లో తీసుకున్నా కూడా మెయింటెనెన్స్ కంపల్సరీ అండి. ఎక్కడ కొన్నా సరే మెయింటెనెన్స్ ఉంటుందండి. సో ఇది మనకి కనుక రోలింగ్ చేయించుకుంటే చాలా నీట్గా చాలా బాగా వస్తుంది అనమాట. పేస్టల్ కలర్ అండ్ ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు ప్లెయిన్ కాన్సెప్ట్ వచ్చిందండి మార్కెట్లో. వచ్చేటప్పటికి ప్లెయిన్ కాన్సెప్ట్ ఇలా బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చిందనమాట. దీన్ని ఏదో బార్డర్ అని కూడా చెప్తున్నారండి, నేను చెప్తాను, ఏదో సంథింగ్ ఏదో బార్డర్ అని చెప్తున్నారు. కొత్త మోడల్ వచ్చిందండి మార్కెట్, అంటే ఇప్పుడే అవుతుందన్నమాట మార్కెట్. శారీస్ అంతా ప్లెయిన్, బార్డర్ కాన్సెప్ట్ ఏమో ఒక డిఫరెంట్ బార్డర్. మ్యాక్స్ మిస్టేక్స్ ఉంటాయనే తీసుకోండి, ఎక్కడైనా రావచ్చు. సూక్ష్మ లోపాలే, పెద్ద పెద్ద మిస్టేక్స్ ఉండవు, సూక్ష్మ లోపాలే. లేదండి <coughs> మాకు రోలింగ్కి చాలా చార్జ్ చేస్తారండి అన్నారా, 100 రూపీస్ ఇస్తే నేనే మీకు రోలింగ్ చేయించి పంపుతాను. అది చూడండి, మంచి వైలెట్ కలర్ అండి. ఇది మీరు దుపట్టాస్కి, ఇది ఆర్గాంజా జార్జెట్ అండి. మీరు దుపట్టాస్కి కన్వర్ట్ చేసుకోవచ్చు అండి, ఓనీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు కాంట్రాస్ట్గా మేము బ్లౌజ్ వేసి వేర్ చేస్తామంటే ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అండ్ మనకి సెల్ఫ్ లైన్స్ విత్ జరీ బుట్టీస్ అయితే వచ్చాయి. అండ్ క్వాలిటీ ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, విత్ సాటిన్ బార్డర్ అండి. చిట్ పళ్ళు వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటికి only for the price of 999 free shipping అండి. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది అనమాట. ఏపీఆర్ తెలంగాణ పోస్ట్ అండి. అదర్ ఎక్కడికైనా ఏపీఆర్ తెలంగాణ డిటిడిసి, అదర్ ఎక్కడికైనా పోస్ట్ మాత్రమే సెండ్ చేస్తాము.
షిప్పింగ్ ఉండదండి మా దగ్గర.
సో ఇది చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. ఒక్కసారి జస్ట్ ఒక్కసారి శారీ చూడండి. అసలు ఈ బుట్టీస్ కానీ శారీ లుక్ వైజ్ కానీ అదిరిపోయిందండి. మంచి కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది. ఢిల్లీ కనకాంబరం అంటారు కదా, ఆ కలర్. మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి. నేవీ బ్లూలో కొట్టొస్తుంది అని నేవీ బ్లూ కాదండి, మంచి పర్పుల్ కలర్. ఈ బార్డర్ ఏదో ఇది బాగా ట్రెండ్లో ఉందండి, పొద్దున్న దాకా నా నోట్లోగానే ఉంది. చాలా బాగుంది బార్డర్, కొత్త కాన్సెప్ట్ అండి ఇది. ప్రజెంట్ హిట్ నడుస్తుందండి.
చాలా బాగుంది. ఇది రోలింగ్ చేశారంటే మీకు నీట్గా ఇదిగోండి శారీ ఒక్కసారి చూడండి ఎలా వస్తుందండి క్లాత్, పట్టులా మెరిసిపట్ల ఎంత పొడుగు పన్నా వస్తుంది అనమాట మీకు చీర. అమ్మా ఇది కూడా వచ్చేటికి మీకు ఆర్గంజా జార్జెట్ అండి, మంచి పేస్టల్ కలర్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రెడ్ కలర్ అండి, ఎంత బాగుందండి రెడ్. రోలింగ్ కంపల్సరీ అండి, కొన్ని కొన్ని మెయింటెనెన్స్ చేస్తేనే బాగుంటాయి, కొన్ని కొన్ని మెయింటెనెన్స్ చేయకపోతేనే బాగుంటాయి. అట్లా ఆనియన్ షేడ్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇదేదో కొత్త కాన్సెప్ట్ వచ్చిందండి మార్కెట్కి, ఎంత బాగుందో. క్లాస్ అపీరెన్స్ కావాలి అనుకున్న వాళ్ళు అలా తీసేసుకోనండి. ఇవన్నీ మీకు తెలిసినదేనండి. As usual satin lines, zari line, zari వస్తుంది, సాటిన్ లైన్స్ వస్తుంది, స్ట్రైట్ లైన్స్ విత్ బుట్టీస్. అండ్ మనకి చక్కగా ఆర్గంజా జార్జెట్లో పేస్టల్ కలర్. నేను చెప్పాను కదండి, కాంట్రాస్ట్ కాన్సెప్ట్ వేసుకుంటే కూడా బాగుంటుంది, లేదు దుపట్టాస్కి కన్వర్ట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. చాక్లెట్ బ్రౌన్ అండి, ఈ చాక్లెట్కి వచ్చిన తెప్పలేంటో కానీ ఎన్ని శారీస్ ప్రీ ఆర్డర్ వాళ్ళు కూడా ఉన్నదే. ఇంకా వాళ్ళ బేళ్ళు ఓపెన్ చేస్తా కానీ తెలియదు ఏమున్నాయి ఏం లేవని. బేల్లో ఉన్నాయనుకుని ధైర్యంగా ఆర్డర్స్ తీసుకున్నాను మరి. సో మంచి వైలెట్ కలర్ అండి, అదిరిపోయింది colour. Each one sari pricing వచ్చరికి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక ఈ రస్ట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, రస్ట్కి వచ్చిన రస్టే లేదు, ఎంత ప్రీమియం ఉందండి అసలు. ఇదిగోండి సాటిన్ అండ్ మనకి లైన్స్, మళ్ళీ జరీ, ఎంత ఎక్స్క్లూజివ్ ఉందండి పీస్ అయితే. మంచిగా రోలింగ్ చేస్తే భలే వస్తుందండి శారీ. సో దీనికి బ్లాక్ వేయండి, ట్రెండ్ బ్లాకే. మొన్న ఎవరో లైవ్లో చెప్తే బ్లాకా చూపించండి అన్నారు. దీనికి ట్రెండ్ ఏదైనా ఉందంటే అది బ్లాకే. వావ్, మంచి నేవీ బ్లూ కలర్ అండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. మొన్న 6.5 మీటర్ ఉంది, కానీ మేము 5.5 మెన్షన్ చేస్తాము. పొరపాటున ఏదన్నా ఒక అర మీటర్ తగ్గిందంటే. ఇది క్రేప్ అండి, ప్రీమియం క్వాలిటీ క్రేప్. ఇక దీని గురించి చెప్పేది ఏం లేదు. ఇక ప్రీమియం అంటే ప్రీమియం. చెక్స్ యాజ్ యూజువల్ అండి, చెక్స్ ఎన్ని పెట్టినా 1000 చీరలు పెట్టినా వెళ్ళిపోయేలాంటి high fully demanded saris checks. కోరిండి తెప్పించానండి నేను, వైలెట్ కలరు ఎక్స్క్లూజివ్ ఉందండి. లాస్ట్ టైం కూడా వన్ పీస్ కూడా పర్సనల్కి కూడా మిగలలేదండి, అలా సేల్ నడిచిన ఐటమ్స్. ఎవరి ఆరెంజ్ కలర్ అండి ఇది. పొద్దున కూడా నేను విన్నాను అబ్బాయి బార్డర్ చాలా బాగుంది. వక్కచాయ్ కలర్ అండి, చాక్లెట్ కలర్ కాదు, వక్కచాయ్ కలర్. చూడండి వైలెట్ పర్పుల్ ఎంత బాగుందో. అదే అంటున్నానండి, ఇలాంటి ఎక్స్పెషల్లీ మీరు మనం డిజైనర్ పీస్కి డిజైన్ చేసుకుంటే బాగుంటాయి. చాక్లెట్ బ్రౌన్ అండి, భలే ఉంది piece. So one more piece అండి. ఇవంతా ఆర్గంజా జార్జెట్ అనమాట. ఈ డిజైన్ అన్నీ ఆర్గంజా జార్జెట్స్. ఈ డిజైన్ భలే ఉంది కదండి పింక్. ఇదేమో chinon georgette, zari border and satin border అండి. సూపర్గా ఉంది. జరీ are satin రెండు బోర్డర్స్ వచ్చినాయి. ఎక్కడైనా సూక్ష్మలోపం ఉంటుందని తీసుకోండి. అసలు ఎంత బాగుందండి క్లాత్. ఓపెన్ చేస్తే దీని క్వాలిటీ మీకు కెమెరాకి అర్థం అవ్వాలి. వైలెట్ కలర్ అండి. సో సిల్వర్ జరీ బుట్ట అండ్ లైన్స్, చిన్న temple border and self jacquard. So మంచి maroon colour with satin border, భలే ఉందండి పీస్ అయితే మాత్రం. సో వైలెట్లు ఎన్ని ఉంటే అన్నీ చూపించాను అండి. వైలెట్లు ఈ బండిల్లో లేవు, ఆరెంజ్లు ఉండాలి, చూస్తాను. సో రెడ్ అండి, మంచి బ్లడ్ రెడ్, అదే మంచి మిర్చి రెడ్. అసలు రెడ్ కట్టుకుని కాంట్రాస్ట్ వేసినా బాగుంటుంది, సెల్ఫ్ వేసినా బాగుంటుంది. సో పింక్ కలర్ అండి, pure Mysore crepe pink colour ఇది. అసలు ఎంత ప్రీమియం ఉందో ఈ శారీ. ఎవరు తీసుకున్నా కూడా 100% వచ్చాక నాకు రివ్యూ పెట్టండి. మంచి పింక్ కలర్, క్వాలిటీ అమేజింగ్ అండి. సో ఇది కూడా ఆర్గంజా జార్జెట్ అనమాట. వీటిల్లో ప్రజెంట్ నా దగ్గర అవైలబిలిటీ ఉన్నవి కనిపించిన వరకు వీడియో అయితే పెట్టడం జరిగింది. Don't miss the collection అండి. Each one saree 999 free షిప్పింగ్లో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.